Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? హర్భజన్ సింగ్ భారతదేశపు దిగ్గజ స్పిన్ బౌలర్లలో ఒకడిగా పేరుగాంచాడు. అంతర్జాతీయ క్రికెట్ నుంచి ఐపీఎల్ వరకు అన్నింటిలోనూ అతని మ్యాజిక్ కనిపిస్తుంది. హర్భజన్ జట్టులో ఉండగానే విరాట్ కోహ్లీ అరంగేట్రం చేశాడు. కోహ్లీ, భజ్జీ చాలా కాలం పాటు టీమిండియా తరపున కలిసి ఆడారు. వీరిద్దరూ 2011లో వన్డే ప్రపంచకప్ గెలిచిన జట్టులో ఉన్నారు. భారత క్రికెట్లోని గొప్ప ఆటగాళ్లలో కోహ్లీ ఎలా ఒకడిగా నిలిచాడో హర్భజన్ చెప్పుకొచ్చాడు. హర్భజన్ 2008లో విరాట్ మొదటి సిరీస్, 2011లో అతని ప్రారంభ టెస్టు స్టోరీలను వివరించాడు. మెరుగైన ప్రదర్శన చేయాలనే విరాట్ నిరంతరమైన కోరిక అతనిని క్రికెట్ లెజెండ్గా మార్చిన పరివర్తన గురించి మాట్లాడాడు. 2008లో శ్రీలంకతో జరిగిన వన్డే టెస్టు సిరీస్లో కోహ్లీ ఓ మరపురాని సంఘటనను హర్భజన్ గుర్తు చేసుకున్నాడు. ఇన్నింగ్స్ ప్రారంభించే సమయంలో కోహ్లీ అర్ధశతకం సాధించాడు. కానీ అతను తన ఇన్నింగ్స్లో సంతోషంగా లేడు. పోడ్కాస్ట్లో హర్భజన్ మాట్లాడుతూ, నాకు ఒక సంఘటన గుర్తుంది. వీరేంద్ర సెహ్వాగ్ గాయపడ్డాడని అనుకుంటా. అజంతా మెండిస్ అందరినీ అవుట్ చేశాడు. అతను విరాట్ బ్యాటింగ్ చేసి హాఫ్ సెంచరీ చేశాడు. అతను నన్ను ఫాజీ నేనెలా ఆడాను అని అడిగాడు. చాలా బాగుంది అని అన్నాను. అప్పుడు అతను ఫాజీ నేను బయటికి రాకూడదు అంటూ నిర్ణయించుకున్నాడు. విరాట్ వైఖరి నాకు బాగా నచ్చిందంటూ చెప్పుకొచ్చాడు. 2011లో వెస్టిండీస్తో జరిగిన తొలి టెస్ట్ సిరీస్లో కోహ్లీ ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి కూడా హర్భజన్ మాట్లాడాడు. భజ్జీ మాట్లాడుతూ, నేను అతని టెస్ట్ క్రికెట్ గురించి మీకు చెప్పాలంటే మొదట వెస్టిండీస్లో ఉన్నాం. ఆ పర్యటనలో ఫిడెల్ ఎడ్వర్డ్స్ మాజీ వెస్టిండీస్ ఫాస్ట్ బౌలర్. అతను ఎల్బీడబ్ల్యూ లేదా షార్ట్ బాల్లో అవుట్ అయ్యాడు. మళ్లీ మళ్లీ అదే పెవిలియన్కు వస్తున్నాడు. కాబట్టి అతను చాలా నిరాశకు గురయ్యాడు. తనలో తానే ఇబ్బంది పడుతున్నారు. ఆ సమయంలో నేను అతనితో నువ్వు 10,000 పరుగులు చేయలేకపోతే సిగ్గుపడతాను. టెస్ట్ క్రికెట్లో 10,000 పరుగులు చేసే అవకాశం ఉంది. స్కోర్ చేయకపోతే అది నీ సొంత తప్పు అవుతుంది అని చెప్పాను. ఆ తర్వాత కోహ్లీ ఏం చేశాడో అందరికీ తెలిసిందే. హర్భజన్ చెప్పిన ఈ మాటలు ఆ తర్వాత సరైనవే అని తేలింది. ఆ తర్వాత 13 ఏళ్లలో క్రికెట్ దిగ్గజాల్లో కోహ్లీ ఒక్కడిగా నిలిచారు. ఈ సమయంలో కోహ్లీ తన బ్యాటింగ్తో అనేక రికార్డులను బద్దలు కొట్టాడు. హర్భజన్ ఇంకా మాట్లాడుతూ, నేను అతనిని మారడం చూశాను. నాలో నేను చూసిన దానికంటే ఎక్కువ దృఢ సంకల్పం కోహ్లీకి ఉంది. అతను ఆస్ట్రేలియాలో నిరంతరం సెంచరీలు సాధించాడు. భారత్ 400 పరుగుల లక్ష్యాన్ని ఛేదించడం అదే తొలిసారి. మనం ఓడిపోవచ్చు కానీ పోరాడం, ముందుకు సాగే వైఖరి ఓ ఆటగాడిగా చేసింది అంటూ చెప్పుకొచ్చాడు.
కోహ్లీ 113 టెస్టుల్లో 8848 పరుగులు సాధించాడు. విరాట్ 10,000 టెస్టు పరుగుల మైలురాయిని అధిగమిస్తాడని అంచనా వేస్తున్నారు. మరి మీలో ఎంతమంది హర్భజన్ సింగ్ ఫ్యాన్స్ ఉన్నారో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.